శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ, వివాహ సమస్యలు, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఇతర ఎటువంటి గుప్త సమస్యలకైనా నూరు శాతము మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Guruji Kumaraswamy. Phone number double nine eight double five two double zero seven nine. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. కర్కాటక రాశి జాతకులు జూన్ మాసంలో పదిహేడవ తేదీన మీ పరువు పక్కాగా ఈ విధంగా పోతుంది. ఈ విధంగానే ఈ రోజున పరిస్థితుల వలన మీ గుండెల్లో రాయి పడుతుంది. మీ కంట కన్నీరు ఒలకక మానదు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. గొడ్డులాగా కష్టపడతాడురా వీడు, లేదా కష్టపడుతుంది ఆమె అని అంటూ ఉంటారు కదా పెద్దలు. వీరి యొక్క తత్వం వీరికి కరెక్ట్ గా ఈ మాట సరిపోతుంది. ఏ విషయంలో నిరాశ చెందరు, ఉత్సాహంగా పనులను ముందుకు సాగిస్తూ ఉంటారు. ఎదుటి వారితో పని ఎలా చేయించుకోవాలో కూడా వీరికి బాగా ఎరుక. అలానే అందరినీ కష్టపెట్టే నైజం ఉండదు, మోసం చేసే తత్వం ఉండదు. ఒక్క రూపాయి కూడా సులువుగా ఎవరి వద్ద నుంచి తీసుకోరు. అందరూ బాగుండాలనే తపన, అందరితో నవ్వుతూ నవ్విస్తూ ఉండాలనే ఆశ ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఈ రోజున వీరి ముఖంలో కాస్త బాధ తొంగి చూస్తుంది. ఎంత దాచినా కూడా అది దాగదు. పరువు పోయే ఒక సంఘటన ఈ రోజు గిల్టీగా అనిపిస్తుంది. ఈ అవకాశమే కనిపిస్తుంది. చెయ్యని తప్పుకు అబాసు పాలవుతారు. ఒక నింద మోయలేక మీ గుండె బరువుతో అల్లాడిపోతుంది. పని చేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, ఏదైనా ఉద్యోగం చేసే చోట కావచ్చు, ఎక్కడైనా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, ఒక ఆరోపణ ఎదుర్కొంటారు. ఈ ఆరోపణ నిజం కాదని మీకు తెలుసు. అలాగే ప్రియమైన వారికి కూడా తెలుసు. ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క మద్దతు ఎంతో ఊరట ఇస్తుంది. మీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు చాలా వరకు కూడా బాధను కాస్తంత తగ్గించినట్లే అనిపిస్తుంది. ఒక పక్క బాధ, మీ యొక్క బాధ ఎక్కువగానే ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటారు, అధిక ఆలోచన చేస్తారు. ఈ సంఘటన జరగకుండా ఉండాల్సింది అంటూ వేదనకు గురి అవుతారు. మీ యొక్క పరువు ఈ రోజు ఇలా పోతుంది. ఈ ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ స్థితిగతులు నూరు పాళ్లు కనిపిస్తున్నాయి. ఆరోపణ నిజం కాదంటూ నిర్భయంగా మాట్లాడండి. ఏడ్చి ఆ సమస్యను పరిష్కరించుకోలేరు కాబట్టి విషయాన్ని గమనించండి. ఎటువంటి పరిస్థితి వచ్చినా అధిగమించే శక్తి సామర్థ్యాలు భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. నిజం కాదంటూ నిర్భయంగా చెప్పండి. ఒకరి గురించి మరొకరి దగ్గర ఏదైనా విషయాన్ని ప్రస్తావించే సమయంలో మీరు చాలా జాగ్రత్త.
అది ఎటువంటి విషయమైనా ఒకరి గురించి మరొకరి దగ్గర ఈ రోజు ప్రస్తావించొద్దు. ఒకవేళ ప్రస్తావించినా ఎటువంటి అవకాశం వారికి ఇవ్వద్దు. ఏ విషయమైతే వారితో మాట్లాడుతున్నారో అది పాజిటివ్ గా ఉండాలి. ఒకరి గురించి నెగటివ్ గా అస్సలు చెప్పొద్దు. ఒక పెద్ద సమస్య అనేది ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. పై అధికారుల గురించి తోటి ఉద్యోగస్తులతో నెగటివ్ గా చర్చించొద్దు. మనసులో విషయాలు ఎవ్వరికీ చెప్పొద్దు. రహస్యంగా గోప్యంగా ఉంచండి. ఇలా చర్చించారు అంటే మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుకోవడానికి బదులుగా ఎవరితో అయితే ఈ విషయాలు చెప్పారో వారు వెళ్లి ఇంకాస్త నాలుగు మాటలు జోడించి వారికి తెలియజేస్తారు. ఇది మీ గురించి నెగటివ్ గా చెప్పి మిమ్మల్ని బ్లేమ్ చేయడం అన్నమాట. అందువల్ల వారితో మాటలు పడవచ్చు. ఇటువంటి వారి విషయంలో ఈ రాశి జాతకులు ఈ రోజున అప్రమత్తతే అవసరం. అలాగే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే ఈ రోజున ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీకు కానవస్తుంది. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ రోజున కాస్తంత ఉపశమనం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కూడా సరదాగా సమయాన్ని గడిపే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. శివారాధన చక్కటి ఫలితాలు ఇస్తుంది. అంతా మంచి జరుగుతుంది.